ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. పౌర్ణమి రోజున, పౌర్ణమి ఉండే టైములో జనం మనకి అనుకూలంగా ఉండటానికి యంత్రం ఉపయోగపడుతుంది. ఈ యంత్రము భుజిపత్రి పైన మీరు తయారు చేసుకోవాలి. భుజిపత్రి పైన మీరు పౌర్ణమి ఎన్ని గంటల మించి మొదలవుతుందో ఆ టైంలో మీరు యంత్రాన్ని భుజిపత్రి పైన కుంకుమతో రాయాలి. ఏ విధంగా అంటే కుంకుమలు కొంచెం రోజు వాటర్ కానీ గంగా సింధూరం కానీ కలిపి, గంగా సింధూరము లేకపోతే గంగా జలము, ఈ మూడు ఏదైనా సరే కలిపి ఒక దానిమ్మ పుల్ల లేదంటే తులసి చెట్టు ఉత్తర వైపు తూర్పు వైపుగా ఉన్నది ఏదైనా ఒకటి తీసుకొని అది పెన్నులాగా పెన్సిల్లాగా చేసుకొని దాన్ని మీరు శుభ్రంగా మీరు స్నానం చేసిన తర్వాత దీన్ని తయారు చేసుకోండి. ఉత్తరముఖంగా కూర్చోండి. ఇది చేసేటప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మంత్రం చెప్పుకుంటూ చేసుకోవాలి. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే ఎవరు దారిని పోయే దానికి, బస్సులో చూసిన లింగమునికి, ఆటో ఎక్కిన బక్కకి అని కాదు, మనకి ఇంట్లో ఉండే వాళ్ళకి, భార్యాభర్తలకి, కుటుంబ సభ్యులకి, బంధువులు. ఇంతకుముందు మేము చాలా మంచిగా ఉండేవాళ్ళమి, ఏ విషయంలో కూడా మేము అందరం ఒకే సాట ఒకే జాగాలో ఉండేవాళ్ళమి, ఒకే జాగాకి పోయేవాళ్ళమి, అన్ని విధాలుగా మేము మంచిగా ఉండేవాళ్ళమి. ఇప్పుడు మేము విడిపోయాము. ఎవరి వల్ల ఏం జరిగిందో తెలియదు, విడిపోయాము. ఒకరికొకరికి సంబంధం లేకుండా మగభేదాలతో మేము దూరం అయ్యాం. తిరిగి మేము అందరం బాగుండాలి, అందరు కలిసిమెలిసి ఉండాలి, గట్టిగా ఉండాలి అనుకుంటే మీరు దీన్ని తయారు చేసుకోండి. మంచిగా పనిచేస్తుంది. జనవశ్య యంత్రము. ఈ యంత్రము భుజిపత్రి పైన ఈ విధంగా రాయండి. ఫస్ట్ స్క్వేర్ ఇదంతా రాయండి. రాసిన తర్వాత మీరు ఫస్ట్ ఈ బాక్స్ వేసుకోండి, తర్వాత ఈ బాక్స్ వేయండి. ఫస్ట్ ఓం రాయండి, తర్వాత ఈ విధంగా రాయండి, శ్రీ బసవలింగాయ నమః. రెండవది వచ్చేసి శ్రీ గురు చరేశ్వర. మూడు నంది, ఇది నంది నమో నమాయ. నాలుగోది వచ్చేసి మైలారాయ నమః, మైలారాయ నమః. ఈ విధంగా మీరు రాసుకొని కింద ఇక్కడ పేర్లు రాయండి. ఇక్కడ పేర్లు రాసుకోండి, మీ పేరు, తర్వాత మీ తల్లిగారి పేరు, ఇక్కడ ఊరి పేరు రాయండి. తర్వాత ఇక్కడ వాళ్ళ పేరు రాయండి. లేదంటే సర్వజన వైశ్యాన్ని పెట్టుకోండి. ఇక్కడ మామూలుగా నేను రాయలేదు, ఇక్కడ సర్వజన వైశ్యాన్ని పెట్టుకోండి. సర్వజన వశ్య యంత్రం అని పెట్టుకోండి. ఈ విధంగా మీరు తయారు చేసుకొని ఈ యంత్రము, మాకు భుజిపత్రం దొరకదు అనుకుంటే రాగిరేకు, తామర సీటు అంటారు, రాగిరేకు, రచ్చరేకు అని అంటారు, తాయతలు రాసే రేకు అన్నా కూడా కొంతమంది అడుగుతున్నారు, అంటే ఏమి రేకు అది, ఎక్కడ దొరికిద్ది అని అంటున్నారు. పూజా సామాను కొట్లు అడిగితే వాళ్ళు ఇస్తారు. తాయెత్తులు చేస్తారు కదా, రాగి రేకు లేదా రక్ష రేకు అని అంటారు అని అడగండి, ఇస్తారు వాళ్ళు. తీసుకొని మీరు భుజపత్రి లేదంటే ఈ రాగి రేకు మీద రాయండి. రాసి పసుపు లేదంటే గంధము ఇక్కడ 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 నాలుగు వైపులు పూసి మధ్యలో పూయండి. మళ్ళీ పైన కుంకుమ పెట్టండి. కుంకుమ పెట్టి పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజకి కావాల్సిన ఏంటంటే ఆకు, వక్క, 5 అరటి పండ్లు, మీరు ఏదైనా దక్షిణం ఉంచండి అక్కడ. తర్వాత కుంకుమ, విభూది ఇవన్నీ కూడా దీనిపైన వెయ్యాలి, ఇక్కడ మధ్యలో వెయ్యాలి. వేసి మీరు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు 1008 సార్లు చెప్పుకోండి. 1008 సార్లు చెప్పిన తర్వాత మీరు అప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టండి, టెంకాయ కొట్టాలి కదా. అప్పుడు 1008 సార్లు మంత్రం చెప్పిన తర్వాత కాయ కొట్టండి, ముందుగానే కొట్టొద్దు.
కానీ ఫస్ట్ ఏంటంటే ముందుగానే కొట్టాలి, దీనికి అట్లా కాదు. మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టి కర్పూరం ఇవ్వండి, ఆరతి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు దాన్ని ఒక లామినేషన్ చేయించుకోండి. లేదంటే అది కట్ కాకుండా పాడైపోకుండా మంచిగా ఉండే కవర్ ఒకటి చూసి, ప్లాస్టిక్ కవర్ ఒకటి చూసి అందులో పెట్టి మీ జేబులో ఉంచండి. లేదంటే మీరు పూజ గదిలో ఉంచినా కూడా ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు. ఎక్కడన్నా ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఇట్లా ఈ విధంగా పనులు చేసేవాళ్ళు ఒకరికొకరు సంబంధం లేకుండా అయినట్టు పోయినట్టు ఒకరిని చూస్తే ఒకరికి కోపగించుకుంటున్నారు. వాళ్ళు ఎవరు కలిసిమెలిసి ఉండట్లేదు, వస్తున్నారు పోతున్నారు అన్నట్టుగా ఉన్నారు అనుకున్న వాళ్ళు కూడా దీని ఫ్యాక్టరీలో కూడా పూజ గదిలో ఉంచి రోజు 2 అగరబత్తీలు చూపించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఫస్ట్ రోజు 1008 సార్లు చేసినప్పుడు తర్వాత రోజు నుంచి 108 సార్లు చెప్పుకున్నట్లయితే మంచి ఫలితాలు చూడవచ్చు. మరి ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేస్తున్నప్పుడు మాకు జనం రావాలి, జనాకర్షణగా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా స్టార్టింగ్లోనే ఈ యంత్రాన్ని తయారు చేసి మీరు దగ్గర కనుక ఉంచుకున్నట్టయితే మీకు అన్ని విధాలుగా మంచి జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే అడుగుతున్నారు, సరే ఇట్లా మేము కొత్తగా వ్యాపారం మొదలు పెడుతున్నాం, జనం వచ్చేటట్టుగా ఏమైనా ఉంటే ఇవ్వండి, చేయండి, చెప్పండి అని అంటున్నారు. తర్వాత ఇంట్లో గృహ కలహ అంటే ఇంట్లో వాళ్ళు ఒకరికొకరు మాట్లాడకుండా వాళ్ళకి వాళ్ళే సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఒకరికొకరికి అనుకూలంగా ఉండేదానికి జనవశ్య అంటే ఏదో దారిని పోయేవాళ్ళు ఆ పక్క వాళ్ళు ఈ పక్కలు వచ్చి మన పైన పడతారని కాదు, మన వాళ్ళు మనకు మంచిగా ఉండేదానికి. వ్యాపార స్థలంలో పెట్టుకుంటే మన షాప్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా ఒక వస్తువుని తీసుకుందాం అనుకొని ఒక వస్తువు తీసుకుంటారు, రెండో వస్తువు తీసుకోవటానికి మళ్ళీ ఆలోచిస్తారు, తీసుకుంటారు. ఒక వస్తువు కోసం వచ్చిన వాళ్ళు ఇంకొక వస్తువు తీసుకుందామని చెప్పేసి రెండు వస్తువులు తీసుకుంటారు, మళ్ళీ తీసుకున్న మళ్ళీ ఒకటి తీసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి మళ్ళీ ఒకటి తీసుకుంటే వ్యాపారానికి కూడా అనుకూలమైన జన వశికే యంత్రం ఇది. ఇది అన్ని విధాలుగా అంటే చెడు విషయం అని కాదు, మన మనుషులు మనతో మంచిగా ఉండేదానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. మనం ఉపయోగపడుతుందని మనం ఇష్టం వచ్చినట్టుగా మనం ప్రవర్తించే పని అయితే అది ఎప్పటికైనా కూడా చెడు చూసే ఇది చెడు చాలా తొందరగా జరిగిద్ది, మంచి చాలా లేటుగా జరిగిద్ది. ఈ ఒక్కటి విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. చెడు విషయాన్ని దూరం పెట్టండి, మంచి విషయాన్ని దగ్గరకు తీసుకోండి. ఇది నేను చెప్పబోయేది. కొంతమంది ఫోన్ల ద్వారాగా అడుగుతున్నారు. ఇప్పుడు కూడా నన్ను బెంగళూరులో అడిగారు, మరణ మంత్రాలు అన్నారు. దయచేసి కూడా అలాంటివి అడగొద్దు. ఏదైనా మంచి కోసమే చూడండి, మంచి విషయమే అడగండి, చెప్తాను, చేస్తాను, వీడియో చేస్తాను. అంతేగాని చెడ్డ విషయాలు ఒకరిని మరణం కోరుకొని మనం భూమి మీద ఎన్నాళ్ళు జీవిస్తాము అనేది కూడా ఒక్కొక్కసారి ఆలోచించుకోండి. ఏదో వస్తుంటాయి, వాటిని అయ్యే మనసులో పెట్టుకొని అది చేయాలి ఇది చేయాలనుకుంటే తర్వాత మనకు జరిగే ప్రభావాలు కూడా ఎంతో ఆదృతిగా తొందరగా నెగిటివ్ అని చెడు అనేది ఎక్కువ తొందరగా జరిగిద్ది, మంచిది అనేది లేట్ ఆలస్యంగా జరిగిద్ది. ఒక్క మాట ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీలైతే వాళ్ళని మన వైపు మార్చుకోవాలా, లేకపోతే వాళ్ళ పాటికి వాళ్ళు ఉండాలి, మన పాటికి మనం ఉండాలి. కానీ మరణ విషయాలు ఏమైనా చెడ్డ విషయాలుగా మాత్రం దయచేసి అడగవద్దు. నేను పెట్టాల్సిన వీడియోలన్నీ ఎవరికి ఏ సమస్యలు ఉండరో చూసి చూసి అన్నీ నేను వీడియోలు చేశాను కాబట్టి వాటిని చూసి ఉపయోగించుకోండి. చెడ్డగా అయితే నేనేం చెప్పలేదు, చేయలేదు, మంచియే చేశాను. మీ ప్రాబ్లం మీరు సాల్వ్ చేసుకునే విధంగా చెప్పాను, ఆ ప్రకారం చేసుకోవచ్చు. ఈ Shreem Badrakali ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. జై వారాహిదేవి.